మాజీ ప్రధాని జయంతిని పురస్కరించుకొని ఈ నెల 27న హన్మకొండ బాలసముద్రంలోని ప్రెస్ క్లబ్లో ప్రముఖ ఆయుర్వేద వైద్యులు పాములమూర్తి రామారావు తెలిపారు. బుధవారం హన్మకొండ ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన వివరాలను వెల్లడించారు. పీవీ నరసింహారావు జయంతిని పురస్కరించుకొని ఆయనపై ఉన్న ప్రేమ అభిమానంతో రాయించిన పాటను ఆవిష్కరించినట్లు తెలిపారు. హైదరాబాద్, విజయవాడ నుంచి ప్రముఖ గాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ పాటలతో ఉత్సాహపరుస్తారని తెలిపారు.
పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను అంటే డాక్టర్ పాములపర్తి రామారావు, ప్రజా వైద్యుణ్ణి, వరంగల్, చాలామందికి పరిచయం. మా పివి బాబాయ్ గారితో నాకున్న ప్రేమ, వాత్సల్యం, అనుబంధాలను పంచుకోవాలనే ఉద్దేశంతో అభినయ శ్రీనివాస్ అనే ఒక మంచి సినీ గేయ రచయితతోటి ఒక పాట రాయించి, సుప్రీం శేఖర్ అని వైజాగ్లో మా మిత్రులు మంచి ఆర్కెస్ట్రా బృందం వాళ్ళతో ట్యూన్ కట్టించి ఆ పాటను 28 ఆయన జయంతి కాబట్టి ఒకరోజు ముందు 27వ తారీఖు రోజు సాయంకాలం మన ప్రెస్ క్లబ్ ప్రాంగణంలోనే ఆ పాటను లాంచ్ చేద్దామని నిర్ణయించుకున్నాను. అందుకు వైజాగ్ నుంచి ఆర్కెస్ట్రా బృందం వాళ్ళంతా వస్తున్నారు. హైదరాబాద్ నుంచి కూడా ఒక సింగర్ వస్తుంది, రచయిత గారు వస్తారు, అభినయ శ్రీనివాస్ గారు. అయితే నేను కోరుకునేది ఏంటంటే ఈ పాట ద్వారా మన వరంగల్ ముద్దుబిడ్డ, తెలంగాణ ముద్దుబిడ్డ, అసలు భారతదేశానికి ముద్దుబిడ్డ అయిన ప్రధాని పివి బాబాయ్ గారు ప్రపంచ ప్రఖ్యాతి చెందుతారని మాత్రం నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. హిందీ, ఇంగ్లీష్, తెలుగు అన్ని వర్షన్స్లో వస్తాయి. అంత చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు ఆ ప్రోగ్రామ్. ఒక 10 నిమిషాల వరకు ఉంటుంది, 7-8 నిమిషాల పాట, 5 నిమిషాలు స్పీచెస్ ఉంటాయి. అదంతా అయిపోయిన తర్వాత ఆ వచ్చిన అతిథులకు నా తహతకు తగ్గట్టుగా నేను సత్కరించి వాళ్ళ కాస్త ప్రోత్సాహకాలు ఇచ్చి మళ్ళీ వాళ్ళను పంపిస్తున్నాను. ఈ కార్యక్రమం దిగ్విజయం చేయటం కోసం దయచేసి మీరంతా కూడా 27వ తారీఖు సాయంకాలం 5వ తారీఖు ప్రోగ్రాంకు రావాలి. 28 రోజు ఇది మొత్తం మళ్ళీ మన పేపర్లలో పడాలి, మీడియాలో రావాలి. ఈ ప్రోగ్రాం 27కు జరుగుతున్న విషయం అయితే రేపటి పేపర్లో లేదా ఎల్లుండి పేపర్లో మీ మీ సౌకర్యాన్ని బట్టి ప్రచురించాలని కోరుకుంటూ మీకందరికీ ప్రేమ ప్రణామాలు. చీఫ్ గెస్ట్గా నేను ఎవరిని పిలవటం లేదు. వాళ్ళ అబ్బాయి కానీ రమ్మన్నాను, వాళ్ళ అబ్బాయిని లేదా వాళ్ళ అమ్మాయిని రమ్మన్నాను. వీలుంటే వస్తామన్నారు, వస్తే రావచ్చు, చెప్పలేము. ప్రస్తుతం ఇది ఆఫ్ the record.